హాయ్ అండి, welcome back to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా హోటల్ స్టైల్లో చికెన్ కర్రీ చేశానండి. తక్కువ మసాలాతోటి గ్రేవీ గ్రేవీగా చికెన్ కర్రీ చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం పదండి. ఓకే అండి, కర్రీ గురించి నేను 1 kg chicken తీసుకున్నాను. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్, 1 స్పూన్ పసుపు, ఒక 2 or 2.5 spoons కారం వేసుకున్నాను. 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ ఒక 3 స్పూన్స్ వరకు ఫ్రెష్ కర్డ్ తీసుకున్నానండి. ఇదంతా మిక్స్ చేసుకుని ఈ విధంగా చికెన్కి ఉప్పు కారాలు పట్టించి ఒక 2 స్పూన్స్ లెమన్ జ్యూస్ అండ్ ఒక స్పూన్ వరకు కసూరి మేతి కూడా వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 30 మినిట్స్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నానండి. ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని మంచి ఫ్రై చేసుకోవాలా. ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలండి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు షాజీరా వేస్తున్నానండి. 3 పచ్చిమిర్చి కట్ చేసుకున్న వేసుకోవాలి. ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకుని కొంచెం చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లిగడ్డ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటోల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. టమాటో కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు 1 స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసరికి గరం మసాలా, ఒక హాఫ్ స్పూను పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కూడా వేసుకున్నానండి. ఒకసారి ఆయిల్లో అది కూడా కొంచెం చట్పట్లు ఆడిచ్చేసి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలండి. చికెన్ ఒకసారి కలుపుకుని క్యాప్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో స్లోగా కుక్ చేసుకుందామండి. చికెన్ నుండి రిలీజ్ అయ్యే వాటర్ తోటే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అవుతుందండి. మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు కర్రీని కుక్ చేసుకోవాలండి.
ఈ టైంలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని చేతితోటి స్మాష్ చేసుకోవాలండి. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కలుపుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది. తక్కువ స్పైసెస్ తోటి ఇలా మీరు కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి. మ్యారినేట్ చేసుకున్న బౌల్లో కొన్ని వాటర్ వేసుకున్నాను. ఆ వాటర్ ఇప్పుడు వేసుకున్నాను. ఈ టైంలో ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకోవాలండి. నాకు చాలా తక్కువగానే ఉంది సాల్ట్, 1 స్పూన్ వరకు సాల్ట్ పట్టింది. చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సర్వింగ్ కొంచెం సేపు ఒక 10 to 15 minutes ఆగి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, ఎమ్మీ ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంత మంచి టేస్ట్ ఉందంటే హోటల్ స్టైల్లో, అంటే రెగ్యులర్గా వేరే వేరే గ్రేవీస్గా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.